నమస్తే, అవధాని అవధాని ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రైట్, ఈరోజు టాపిక్ ఏం మాట్లాడుకుంటున్నామంటే లోక్సభలో నీట్ మీద చర్చ జరగకుండా ప్రధాని అడ్డుకున్నారా? ఎందుకంటే కొత్తగా ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యతలు స్వీకరించిన కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ ఈ ఆరోపణ చేశారు. ప్రధాని డైరెక్షన్ మేరకే, ఇన్స్ట్రక్షన్స్ మేరకే సభలో, పార్లమెంట్లో ఈ చర్చ జరగకుండా వ్యవహారం అంతా సాగింది అనేది ఆయన ఆరోపణ. రైట్, అంటే ప్రతిపక్ష నాయకుడిగా ఆయనకి ఆరోపణలు చేసే అన్ని అధికారాలు ఉన్నాయి. హీజ్ ఫ్లో అంటే ప్రతిపక్షం నుంచి నాయకుడు కనుక ఖచ్చితంగా అతని అవకాశం ఉంది, అవకాశాన్ని వాడు ఆడుకున్నాడు, తప్పేలేదు. అయితే సమస్య ఎక్కడ ఉందంటే వాస్తవానికి ప్రతిపక్షాన్ని ఇబ్బంది పెట్టే మంచి అవకాశాన్ని భారతీయ జనతా పార్టీ కానీ ఎన్డీఏ కానీ కోల్పోయింది. ఫస్ట్ ఛాన్స్, పైగా this is a first chance. నీట్లో అవకతవకలు జరిగినమాట వాస్తవం. కొంతమందికి పేపర్లు అందాయి, వాళ్ళకి ఎక్కువ మార్కులు వచ్చాయి, గ్రేస్ మార్కులు వచ్చాయి, what ever is. దీని మీద మొత్తం దేశం అంతా చర్చ జరుగుతుంది. అండ్ కొన్ని లక్షల మంది జీవితాలు at risk, there is no doubt at all. అయితే సమస్య అంతా ఎక్కడ అంటే ఈ పేపర్ లీక్ ప్రధానంగా పాట్నా కేంద్రంగా జరిగిందనేది వచ్చిన ఆరోపణలు. తేజస్వి యాదవ్ ఆర్జేడీ నాయకుడు, ఆయన secretary, personal secretary Pritam Kumar. Pritam Kumar అక్కడే గెస్ట్ హౌస్ బుక్ చేసాడు అనేది ఆరోపణ. అంతేకాదు, ప్రీతం కుమార్ ఈ వ్యవహారంలో ప్రధాన అంటే ఆ ఎస్టాబ్లిష్మెంట్ చేయడానికి ప్రధాన పాత్ర వహించాడు అనేది ఆరోపణ. లోక్సభలో కనుక దీని మీద చర్చ జరిగి ఉంటే ప్రతిపక్షాన్ని ఇరుకున పెట్టే అవకాశం బీజేపీకి దక్కుండేది. సరే, అది యాక్సిడెంటల్గా జరిగిందా, పొరపాటున జరిగిందా, ఇంటెన్షనల్ జరిగిందా తెలియదు, కానీ బీజేపీ ఒక మంచి అవకాశాన్ని వదిలేసుకుంది. అది కూడా పార్లమెంటు ప్రారంభమైన వెంటనే ఇటువంటి అవకాశం వదులుకోవడం బహుశా వాళ్ళ స్ట్రాటజీ ఏమిటో మనకు తెలియదు, కానీ surely it's not looks good. ఎందుకంటే నిన్ననే ఒకరోజు ముందు ఇది ఓం బిర్లా కానీ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీ కానీ వీళ్ళంతా ఎమర్జెన్సీ గురించి మాట్లాడారు. అంటే కాంగ్రెస్ని ఇరుకుని పెట్టే ప్రయత్నం చేశారు. ఇప్పుడు కనుక అటువంటి అవకాశాన్నే మళ్ళీ తీసుకు అంటే కాంగ్రెస్ ఇది ఎమర్జెన్సీ అయ్యి పూర్తయి యాభై సంవత్సరాలు అయిన సందర్భంగా దాన్ని ప్రస్తావిస్తూ దీన్ని కాంగ్రెస్ని ఇరుకుని పెట్టే ప్రయత్నం చేశారు. అది చేయొచ్చా చేయకూడదా, అది ఇప్పుడు సందర్భమా కాదా, ఇవన్నీ వేరే విషయాలు. బట్ షూర్లీ కాంగ్రెస్ని కారణం చేశారు. అలాగే ఇప్పుడు కనుక బీజేపీ నాయకత్వం నీట్ మీద చర్చ జరుపుంటే ఓకే, నీటు దీని మీద ఇదంతా ప్రభుత్వ వైఫల్యం ఇదంతా వస్తుంది షూర్గా. But who is the key role, ఎవరు దీని వెనకాల ఎవరున్నారు అంటే నీకు అక్కడ ఆర్జేడీ నాయకుడి పేరు కనపడుతుంది. తద్వారా ఆర్జేడీని కాంగ్రెస్, ఆర్జేడీ భాగస్వామిగా ఉన్న కాంగ్రెస్ని ఇద్దరిని ఇబ్బంది పెట్టి ఉండే అవకాశం బీజేపీకి దక్కుండేది. వాళ్ళు ఆ అవకాశాన్ని ఎందుకు వాడుకోలేకపోయారు విషయం మనకు తెలియదు. Okay, let us wait and see. But షూర్గా రేపు పొద్దున దీని మీద చర్చ జరుగుతుంది, దాని మీద డిఫరెంట్ డిబేట్స్ జరుగుతాయి. Let us wait and see what happens. ఖచ్చితంగా అవకాశం అంటే రూలింగ్ పార్టీ ఎంత ఇబ్బంది పడుతుందో ప్రతిపక్షాన్ని కూడా అంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉన్న ఒక ఛాన్స్ని రూలింగ్ పార్టీ మిస్ అయింది. AVADHANAM.